B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గోదావరి జిల్లాలో ఎడతెరిపి లేకుండా జోరువానలు ముంచెత్తుతున్నాయి. అన్ని ప్రాజెక్టుల్లోకి వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రభుత్వం అధికారుల్ని అప్రమత్తం చేసింది. భారీ వర్షంతో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎక్కడికక్కడ రోడ్లపై మోకాళ్లలోతు నీళ్లు చేరాయి. రాకపోకలు స్తంభించిపోయాయి. జనజీవనం తీవ్రంగా ప్రభావితమైంది. భారీ వర్షాలకు ఏలూరు జిల్లా ఏజెన్సీ మండలాలు కొండవాగులు పొర్లుతున్నాయి. బుట్టాయిగూడెం నుంచి జీలుగుమిల్లి వెళ్లే రహదారి మధ్యలో ఉన్న రెడ్డి గణపవరం కొండవాగు పొంగిపొర్లుతోంది. దీంతో కల్వర్టుపై నుంచి నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రమాదకర స్థాయిలో రెండు రోజులుగా ప్రవహించడంతో కలవర్టు పూర్తిగా పాడైపోయింది. దీనివల్ల ఈ రహదారిపైన రాకపోకలు నిలిపివేశారు. ఈ మార్గం గుండా ప్రయాణం చేసే ప్రజలు వేరే మార్గం గుండా ప్రయాణం చేయవలసిందిగా బుట్టాయిగూడెం ఎస్ఐ వెంకన్న ప్రజలకు విజ్ఞప్తి చేశారు.